హాయ్, హలో, నమస్తే, welcome back to our channel.
చెప్పకూడదు నేను ఎట్టుంటే అట్ట కూర్చుంటే.
I am Akhila. ఎలా ఉన్నారండి?
బాగానే కూర్చొని ఉన్నా. ఏం చేస్తున్నారు?
ఈరోజు మా అమ్మ ఇంట్లో కొబ్బరి చెప్పులు కొంచెం ఎక్కువగానే ఉన్నాయండి.
కొబ్బరి ముక్కలు తెస్తుంటే అది
అందుకని చెప్పేసి వాటికి కొబ్బరి పొడి చేసుకుందామని పైన ఉంటుంది కదండి నల్లగా, చెక్క అంతా తీసేసి ఆ ప్లేట్లో వేస్తున్నారు. మొత్తం తీసేసారండి. దీన్ని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి.
ముక్కలు.
ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా అయితే కొబ్బరి చాలా రోజులు నిల్వ ఉంటుందండి. ఎండలో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కారం వేసుకోవచ్చు, లేకపోతే కూరల్లోకి కొబ్బరి పొడి వేసుకొని చేసుకోవచ్చండి. ఎక్కువ కొబ్బరి ఉంటే ఇంక మరి ఏం చేస్తామండి, ఇంక ఇలా చేసుకొని స్టోర్ చేసుకుంటే చాలా రోజులు ఉంటుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా కొంచెం కొంచెం మిక్సీలో వేసుకొని కొబ్బరి ముక్కలు మిక్సీ పట్టేసుకున్నానండి. పోయినసారి చేసుకున్నాం ఇలాగే, చాలా రోజులు వచ్చింది. రెడీమేడ్గా ఉంటుందన్నమాట. ఇలా ప్లేట్లోకి అంతా వేసుకొని ఎండబెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఎండాకాలమే కాబట్టి 1-2 రోజుల్లో మంచిగా ఎండిపోద్ది. ఇదిగోండి చూడండి, కొంచెము ఎండిన తర్వాత ఎలా వచ్చిందో. మధ్య మధ్యలో మనము డ్రై అయిపోయిందా అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలండి. ఆ విధంగా చేసుకుంటే తొందరగా డ్రై అవుతుంది. ఇంక ఎండాకాలం వచ్చింది కదండి, రాగి జావ చేసుకోవడానికి అని చెప్పి ఇంట్లో కొంచెం రాగులు ఉంటే మిక్సీ పట్టేసుకున్నానండి. హెల్త్కి కూడా మంచిది కదా అని. ఇంకా రాగులు మొత్తం మిక్సీ పట్టేసుకున్నానండి, పిండి జల్లించుకుందామని చెప్పేసి.
రాగి పిండి వేసేసుకున్నానండి. ఇంకా జల్లెడ పడుతున్నాను. ఎండాకాలం వచ్చింది కదండి, రాగి జావ చేసుకుంటే మంచిగా ఉంటుంది, ఒంటికి కూడా చల్లదనాన్ని ఇస్తుంది కాబట్టి హెల్దీ కూడా ఇంకా చేసుకుందామని చెప్పేసి ఇంట్లోనే పిండి వేసుకున్నానండి. పిండి మొత్తం జల్లించుకున్నానండి మెత్తగా.
ఇలా అంతా గిన్నెలోకి తీసేసుకొని స్టోర్ చేసేసుకున్న తర్వాత ఏరు పెట్టిన బియ్యం అయిపోయినాయండి. అందుకని చెప్పేసి కాసిన బియ్యం ఏరుకుంటున్నాను. లేవన్నమాట, అయిపోయినాయి. ఇంకా ఒక వారం రోజులకి ఏరు పెట్టుకొని ఇంకా బియ్యం కడిగి పెడదామని చెప్పేసి ఏరుతున్నానండి. మార్నింగ్ టిఫిన్ చేసామండి, దోశ పిండి ఉంటే. ఇంకా మధ్యాహ్నంకి బియ్యం కడిగి పెడదామని చెప్పేసి కడుగుతున్నాను బియ్యము. అన్నం ఉడికిందండి, ఇంకా అన్నం తింటున్నాను. పచ్చడి చేశారు మార్నింగు. ఇంకా అమ్మ వెళ్తా
ఇట్రా ఇట్రా పెడతా, ఇట్రా ఇట్రా.
ఊరు వెళ్ళారండి. మార్నింగ్ టిఫిన్ చేసేసి దోశల్లోకి రైస్లోకి చట్నీ అయితే బాగుంటుందని చెప్పేసి 4 టమాటాలు, కొత్తిమీర, పుదీనాకు అవన్నీ కొంచెం ఉంటే అవి మొత్తం మిక్స్ చేసి వేయించి చట్నీ చేసేసి వెళ్ళిపోయారు. ఇంకా అదే వేసుకొని తింటున్నాను. ఇదేనండి నా డైలీ రొటీను, నా లైఫ్ స్టైల్ కూడా ఇలాగే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you for supporting me. Me support ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నానండి. Thank you.